వైద్య విద్యార్థినిపై అత్యాచారం చేసిన వారిని ఉరితీయాలంటూ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి వబ్బిన సత్యనారాయణ డిమాండ్. కలకత్తాలో వైద్యురాలిని బలాత్కారం చేసి అతి కిరాతకంగా హింసించి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని జనసేన శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జి వబ్బిన సత్యనారాయణ డిమాండ్ చేశారు. మంగళవారం సాయంత్రం ఏడు గంటల సమయంలో కొత్తవలస అంబేద్కర్ కూడలి వద్ద టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. వబ్బిన సత్యబాబు మాట్లాడుతూ దేశంలో మహిళలకు భద్రత కరువైందని మరోమారు రుజువైందని, వైద్యురాలిపై బలాత్కారం హత్యకే దీనికి నిదర్శనమని అన్నారు. నిందితులను పట్టుకొని నేటికి పదకొండు రోజులు అయినా సరే నిందితులను శిక్షించకుండా నీరు కార్చే విధంగా వెస్ట్ బెంగాల్ పోలీసు వారి చర్యలు ఉన్నాయని, దేశమంతా ఆందోళన చేస్తున్న నిందితుడు బందీగా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో అర్థం కావడం లేదని, దేశంలో వరుస ఘటనలు జరుగుతుండడం మహిళల భద్రత ప్రశ్నార్థకంగా మారుతుందని, నిందితుడి కఠినంగా శిక్షించి మరణశిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తుమ్మకాపల్లి గ్రామ పంచాయతీ మాజీ టీడీపీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు, ఎస్కోట టీడీపీ సీనియర్ నాయకురాలు G Krishnakumari, B J P parliamentary vice president Chokkakula Jagadeeswari, B J P Srungavarapukota నియోజకవర్గ కన్వీనర్ చొక్కాకుల అప్పారావు, శృంగవరపుకోట నియోజకవర్గం నాయకులు బొబ్బిన సతీష్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లు వలస శ్రీనివాసరావు, కొత్తవలస మండల జనసేన నాయకులు పిల్ల రామదుర్గ, గాలి అప్పారావు, బంధం సత్యనారాయణ, రామ్దాస్ కాశీ, అంతకాపల్లి లక్ష్మణరావు, ఆనంద్ కోటి, బీఎస్పీ నాయకులు గంటాను శంకర్రావు, సైనికులు, వీర మహిళలు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు జరగబోయే ఆ అమ్మాయి కలకత్తాలో కాలేజీలో ఆమె పీజీ చదువుతుండగా ఆ అమ్మాయితో ఉన్న వాచ్మెన్ ఇలాంటి అగత్యాన్ని పాల్పడటం చాలా దురదృష్టకరం. మన దేశంలో మహాత్మా గాంధీ గారు మన బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ నుంచి మన స్వాతంత్రం తీసుకొచ్చింది మహిళలు అర్ధరాత్రి పూట కూడా స్వేచ్ఛగా తిరగాలనే ఆయన కోరికను మన దేశ ప్రజలు.
ఇలాంటి వాళ్ళు శిక్షించాలి, బాగా శిక్షించాలి. అందరికి ముసుగు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళు ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటే వాళ్ళ ముఖాలు అందరికీ కనిపించాలి. వాళ్ళ ముఖాలు ఎందుకు ముసుగు వేస్తున్నారని నేను అడుగుతున్నానండి. ఈ రోజు లా అనేది వాడు దొంగ అని తెలిసి, వాళ్ళకి క్రిమినల్ అని తెలిసినప్పుడు వాడికి ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇలాంటి జస్టిస్ మా ఆడవాళ్ళకి అందరూ కూడా కావాలి. ఈ రోజు ఆ అమ్మాయికి ఇంత ఘోరంగా జరిగింది. ఇలాంటివి ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి దేశం మొత్తంలోని. ఈ ప్రపంచం.